నమస్తే అక్టోబర్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సింహరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం అక్టోబర్ మంత్ అనగానే చాలా విశిష్టతమైన కలిగిన మంతు శుభకరమైన మంత్ దివ్యకరమైన మంత్ అని మనం చెప్పుకోవాలి ఎందుకంటే ఈ మంత్లో మనకి రెండు ముఖ్యమైన పండుగలు ఉన్నాయి ఒకటి మనకి దసరా సెలబ్రేట్ చేసుకుంటాం రెండు దీపావళి రెండు చాలా ప్రాముఖ్యత గల ముఖ్యమైన ఇంపార్టెంట్ పండుగలు అందులో దసరా నుంచి దీపావళి మధ్య ఉన్న ఈ ఇరవై రోజులు ఇంకా శుభకరమైన రోజులో మనం చెప్పుకోవాలి ఇందులో ఎందుకు అంటేనండి ఈ టైంలో ఎవరైనా గనక లక్ష్మీదేవికి సంబంధించిన ఉపాసన చేసినా లక్ష్మీకి సంబంధించిన పూజ చేసిన ఏది చేసినా విశేషంగా ఇలాగ కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీపావళి రోజున ఐదు రోజులు మనకు చాలామంది ధనరాశికి ధనలక్ష్మి గురించి మనకి పండగలు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు ఈ సింహరాశి వారికి ఈ మంత్ మనం గనక చూసుకుంటే ఫస్ట్ ఎంతో శుభకరమైన మంతు ఈ మాసంలో సింహరాశి వాళ్ళకి చాలా చాలా బాగుందని చెప్పుకోవాలి సింహరాశి వాళ్ళకి అష్టమ శని ఆల్రెడీ స్టార్ట్ అయింది ఈ చాలా నా ప్రీవియస్ వీడియోల్లో కూడా చెప్పాను కొంతమంది ఎప్పుడైతే మార్చి నుంచి మనకు ఉగాది నుంచి మధ్యలో చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు అష్టమ శని ఉండటంలో అష్ట కష్టాలకి గురే గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఈ టైంలో సింహరాశి వాళ్ళకి చాలా కలిసి వచ్చే మంత్ అని మీరు చెప్ అని మనం జ్యోతిష్య శాస్త్రం ద్వారా చెప్పవచ్చు ఎందుకంటే చాలా గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి అందులో తొమ్మిది గ్రహాల్లో ఆరు గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి అందులో క్రూర గ్రహాలైన సూర్యుడు కుజుడు శుక్రుడు బుధుడు అన్ని గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి ఈ టైంలో మనం చెప్పుకోవాలి ఫస్ట్ సింహరాశిలో నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి సింహరాశిలో ఉంటారు పేరు బలం కనుక చూసుకుంటే చాలా పాపులర్ అయిన పేర్లు తెలుగు పేరులన్నీ ఇందులో ఉంటాయండి మా మూ మే మో టా టి ఈ అక్షరాలు కలిగిన వాళ్ళంతా కూడా సింహరాశిలో ఉంటారు ఈ టైంలో నాలుగు గ్రహాలు మూడు గ్రహాలు మారుతూనే ఇందులోనూ అన్ని గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు ఫస్ట్ అక్టోబర్ థర్డ్ అక్టోబర్ నైన్త్ అక్టోబర్ సెవెంటీన్త్ ఇందులో చూసుకుంటే మీరు బుధుడు శుక్రుడు సూర్యుడు వరుసగా ఈ దాకా చెప్పిన తేదీల్లో మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు వీళ్ళకి మీరు తులారాశిలో ఉన్నారనమాట సింహరాశి నుంచి తులారాశిలో మూడు గ్రహాలు ఉండటంతో ఇది ఒక మంచి శుభకరమైన పరిణామం సింహరాశి వాళ్ళకి గుర్తు పెట్టుకోవాలి ఇప్పటిదాకా ఉన్నది ఒక రకమైతే అక్టోబర్ నుంచి ఒక టూ మంత్స్ చాలా పాజిటివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏ విధంగా అంటే మనకి సూక్ష్మ గోచారం లఘు గోచారం కాన్సెప్ట్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే లక్ష్మి ధనలాభం రాతివయం విత్తసిద్ధి అని చెప్తారు సంస్కృతలో అంటే ఏ పని చేసినా కానీ లక్ష్మీదేవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది నేను ఇందాక చెప్పాను చూసారండి దసరా నుంచి దీపావళి మధ్యలో ఉన్న టైం లక్ష్మీదేవికి అనుకూలమైన టైం లక్ష్మీదేవి ఉపాసన చేసిన మంత్రం చేసిన హోమం చేసిన విశేషమైన ఫలితం వస్తుంది ఈ టైంలో గ్రహాలు కూడా మీకు చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను దీనితో పాటు ధనలాభం ఈ ప్రకారంగా మీరు ధనానికి సంబంధించి ఏది చూసినా కానీ ధన ప్రవాహం ఉంటుంది విత్త సిద్ధిం మీరు ఫైనాన్షియల్ గోల్స్ ఆబ్జెక్టివ్స్ ఏదైనా కనుక పెట్టుకొని ఉంటే అవన్నీ ఫుల్ఫిల్ అయ్యే టైం అని మీరు చెప్పుకోవచ్చు అయితే ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి శత్రువుల ద్వారా మీకు ఛాలెంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ఒక్క విషయం తప్ప మిగతా అన్ని విషయాల్లో చాలా బాగుంటుంది సింహరాశి వాళ్ళకి అక్టోబర్ మంత్ బెస్ట్ మంత్ అని ఖచ్చితంగా చెప్పవచ్చు మనకి వివ వివరాల్లో సూర్యుడు మూడో ఇంట్లో ఉండటంతో ఒక మంచి విశేషకరమైన లాభం వీళ్ళకి ఉన్న ధైర్యము కాన్ఫిడెన్సు వీళ్ళ మాటకు విలువ ఇవన్నీ పెరుగుతూ ఉంటుంది మన మహర్షులు సంస్కృతులు ఏం చెప్తారంటే ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి తృతీయగే రవి అని చెప్తారు ఈ టైంలో ఆరోగ్యం బాగుంటుంది నిత్యం సంతోషంగా ఉంటారు బంధుమిత్రులతో కలిసి ఉంటారు అర్థలాభం ఉంటుంది పుత్ర సౌఖ్యం ఉంటుంది ఇష్ట సిద్ధి అనుకున్న పనులన్నీ చక్కగా జరుగుతూ ఉంటాయి ఈ విషయంలో సూర్యుడు మూడే ఇంట్లో ఉండి విశేషంగా లాభిస్తున్నారు కాబట్టి ఇది ఒక బెస్ట్ టైం సింహరాశి వాళ్ళకి గుర్తుపెట్టుకోండి తర్వాత కుజుడు వ్యాగైన్ మూడో ఇంట్లో ఉండటం ఇది కూడా ఇంకా మంచి శుభకరమైన సమయం అని మీరు గమనించుకోవచ్చు ఇందులో ఇష్టమైన కోరికలు మీకు నెరవేరటం అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేరటం ఏ అయితే సూర్యుడు చేస్తాడో అవే మీకు మళ్ళీ కుజుడు వచ్చి బూస్టింగ్ డోస్ దానికి ఇచ్చేసి మీకు మిమ్మల్ని ఒక పదింతలు ముందుకు నెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రోగ్రెసివ్ సైడ్ అదేవిధంగా శుక్రుడు చూసుకుంటే శుక్రుడు మీకు రెండో స్థానంలో ఉన్నాడు కుటుంబ స్థానంలో శుక్రుడు ఉండటంతో మీకు విపరీతంగా కలిసి వస్తుంది అది ధనం ప్రకారంగా జ్యువెలరీ ప్రకారంగా తర్వాత మీ మాటల విషయం మాట ప్రకారం సంబంధించి కుటుంబానికి సంబంధించి అన్ని వ్యవహారాల్లో చక్కగా ఉంటారు చాలా ఏమని శుభప్రదంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు మనకి మహర్షులు సంస్కృతులు ఏం చెప్తారంటే కుటుంబ సౌక్యం ఆరోగ్యం స్త్రీ సల్లాపం యశత్కరం దేహ సౌఖ్యం వస్త్రలాభం ద్వితీయ స్థానగే భృగు అని చెప్తూ ఉంటారు రెండో స్థానంలో శుక్రుడు ఉంటే దేహ ఫిజికల్ ఫిజికల్గా చాలా అట్రాక్టివ్గా ఆనందంగా ఉంటారు చక్కటి బట్టలు కొనుక్కుంటారు లేడీస్ ఎవరు జెంట్స్ కనుకైతే లేడీస్తో చక్కగా మాట్లాడుతూ మీకు అంత ముందు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ అన్ని సమస్యపై ముందుకెళ్లే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఇన్ కేస్ లేడీస్ అయితే ఇంట్లో కానివ్వండి బయట కానీ మీకు జెంట్స్ పురుషులు ఎవరైనా గనక ఉంటే వాళ్ళతో ఏమైనా విభేదాలు ఉంటే అవన్నీ పోయి చక్కగా మంచి ఒక ఏమంటారు మంచి డిస్కషన్ చేసి మాటలు మాట్లాడి మీకు కావాల్సిన వస్తువులని లేదంటే మీకు కావాల్సిన విధంగా అన్ని చేసుకునే ఒక బెస్ట్ టైం అని మీరు గమనించుకోవచ్చు అయితే పాటు ఎయిత్ హౌస్లో దృష్టి ఉండటంతో మీకు అత్తమావ దగ్గర నుంచి సపోర్ట్ కానివ్వండి టయానికి భోజనం చేయటం కానివ్వండి వంశ పారంపరంగా వచ్చిన ఆస్తులు కానివ్వండి ఎవరికైనా రీసెర్చ్ ఓరియంటెడ్ సబ్జెక్టులు పిహెచ్డీలు చేస్తున్నా కానీ వీటన్నిటి విషయంలో మీరు చక్కగా శుభంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే మీరు ఏ ప్రకారంగా కనుక చూసుకున్నా కానీ సింహరాశి వాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఒక బెస్ట్ టైం అయితే స్టార్ట్ అయింది అది ఈ అక్టోబర్ మాసంలో దీన్ని సద్వినియోగం చేసుకోవాలి ఇందులో నక్షత్రం ప్రకారం మీరు చూసుకుంటే ఇందులో మూడు నక్షత్రాలు అంటే మఖా పుబ్బా ఉత్తర మూడు నక్షత్రాలు ఈ మూడు నక్షత్రాలు నక్షత్రాల వారీగా మనకి అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ శాస్త్రంలో వివరించడం జరిగింది ఈ శాస్త్రం ప్రకారం ఎలా ఉందో చూద్దాం మఖానక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది జయప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది షాపింగ్కి వెళ్తారు చక్కటి భోజనం చేస్తూ ఉంటారు హ్యాపీగా ఉంటారు ఛాలెంజెస్ రెండే ఉంటుంది ఒకటి కలహము బంధనము అని ఉంటుంది వీళ్ళందరికీ కలహము ఈ సమ ఈ మిగతా మూడు నక్షత్ర పూర్వ పాల్గొనే ఉత్తర ఉత్తర పాల్గొనే నక్షత్రాలకి కలహము గొడవ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కూడాను రెండు విషయాలు ఒకటి అన్నదమ్ముల మధ్య కానీ లేదా భూమికి సంబంధించి కానీ గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీని మీరు కొంచెం కుజుడికి సంబంధించిన పరిహారాలు అవన్నీ చేసుకుంటే చక్కగా మీకు ఆ ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఇందులో మీకు అంగ జ్యోతిష్ అంగ అంగ అంగగోచారం ప్రకారం చూసుకుంటే ధనలాభం బాగా విపరీతంగా మూడు నక్షత్రాలు వాళ్ళకు చూపిస్తూ ఉంటుంది అయితే బంధించబడినటువంటి పరిస్థితి కూడాను ఈ నక్షత్రం వాళ్ళకి